డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మాటల మాంత్రికుడు పింగళి నాగేంద్రరావు గారి గురించి వీడియో చేస్తున్నాను. ఒకరోజు రేలంగి వెంకట్రామయ్య గారు పింగళి నాగేంద్రరావు గారిని, మీరు బ్రహ్మచారి కదా, శృంగార గీతాలు, రొమాంటిక్ గీతాలు ఇంత బాగా ఎట్లా రాస్తున్నారు కవి గారు అని అడిగాడు. యుద్ధం సీన్లు రాయాలంటే యుద్ధం చెయ్యాలా? శృంగారం గురించి రాయాలంటే శృంగార అనుభవం ఉండాల్సిందేనా? వాత్సాయనుడు అస్ఖలిత బ్రహ్మచారట తెలుసా? రవి కాంచనది కవి కాంచును కదా, అదే నీకు నాకు ఉన్న తేడా అని నవ్వుతున్న పింగళవారిని నోరు తెరిచి చూస్తూ ఉండిపోయారట రేలంగి గారు. ఎంతైనా బ్రహ్మచారులకు సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఎక్కువే ఉంటుంది కదా. ఆయన మాటల్లోని పాటలు, పాటల్లోని మాటలు సినిమా టైటిల్స్గా వచ్చాయంటే ఇక వారి ప్రతిభకు వేరే నిదర్శనం కావాలా? అహనా పెళ్ళంట, చూపులు కలిసిన శుభవేళ, వివాహ భోజనంబు, హై హై నాయక, రావోయి చందమామ, ఎంత ఘాటు ప్రేమయో ఇవన్నీ సినిమాలకు పేర్లయ్యాయి. మాటలతో ప్రయోగాలు చేసి కొత్త పదాలను సృష్టించటంలో సర్వస్వతంత్రుడు. తస్మదీయులు, హల, డింగరి, గిడిగిడి, వాలతుల్యుడు, నిక్షేపరాయుడు, హంవీరుడు, హరమతి, కాలమతి, ఘాటు ప్రేమ, జగజగాలు, ఉర్రూగించిన అస్సలు ఆ పదాలు భలే క్రొత్తగాను వింతగాను తమాషాగాను ఉన్నా అందరికీ ఆమోదయోగ్యంగా ఉండేవి. ఎవ్వరూ పుట్టించకుండా పదాలు ఎట్లా పుడతాయి? వెయ్యండి వీరతాళ్ళు రెండు అంటాడు ఘటోత్కచుడు మాయాబజార్లో. పాతాళ భైరవి, పెళ్లి చేసి చూడు, మిస్సమ్మ, మాయాబజార్, జగదేక వీరుని కథ, అప్పు చేసి పప్పుకూడు మరిచిపోలేని మాణిక్యాలు. డ్రామాలు వేస్తున్న కాలంలోనే ప్రేక్షకుల నాడి పట్టేశారు పింగళి గారు. ఏదైనా ఏ కథ అయినా సరే వినోద ప్రధానంగా ఉండి చమత్కారాలతో ఉంటే ప్రేక్షకులు తప్పక ఆదరిస్తారని, సరదాగా హాయిగా సాగిపోవాలి కథనం, అదే విజయసూత్రం అంటారాయన. వారు రాసిన సాంఘిక చిత్రం పెళ్లినాటి ప్రమాణాలు కూడా అదే రుజువు చేసింది. నాటక రచయిత, కథకుడు, స్క్రిప్ట్ రైటర్, మాటల పాటల రచయితగా పింగళి నాగేంద్రరావు గారి శైలి మరెవ్వరికీ అందదని చెప్పటం అతిశయోక్తి కాదు. నిజం చెప్పాలంటే జనం కోరింది పింగళి రాయలేదు, తాము కోరుకున్నదే ఆయన రాశారని జనం అనుకునేలా చేసిన అసాధారణ ప్రజ్ఞాశాలి పింగళి నాగేంద్రరావు.
పాతాళ భైరవి సినిమాలో నేపాల మాంత్రికుడు తన శిష్యుణ్ణి అడుగుతాడు, జనం అడిగింది మనం చేయవలన, మనం చేసింది జనం చూడవలన? అదే సన్నివేశంలో మనకన్నే, మన చెవే, మన మాటే, మన జనం అంటాడు శిష్యుడు. అద్భుతమైన అనేకానేక సినిమాలకి పాటలు మాటలు అందించిన ప్రతిభావంతమైన సినీ కవి పింగళి నాగేంద్రరావు గారు. వాడకంలో లేక మరుగుపడిపోయిన ఎన్నో పదాలని తన పాటల ద్వారా వెలుగులోకి తీసుకొచ్చారు. కొత్త కొత్త పదాలు పుట్టించారు. అస్మదీయులకి వ్యతిరేకంగా తస్మదీయులని పదం సృష్టించి ఎవరూ కనిపెట్టకుండా మాటలు ఎలా పుడతాయి, వేసుకో వీరతాడు అనిపించారు. మాయాబజార్లో సుందరి నీ వంటి దివ్య స్వరూపము ఎందెందు వెతకినా లేదు కదా అనే పాటలో ఉత్తర కుమారుడు అదే రేలంగి పెళ్లికి ముందే విరహతాపంతో తొందరపడుతుంటే మాయా శశిరేఖ అంటే సావిత్రి రేపటిదాకా ఆగాలి అంటుంది. ఆగుమంటూ సఖియ అరమరాలెందుకే సొగసులన్నీ నాకు దక్కె గదా, మన పెళ్లి వేడుకలింకా రేపే గదా అంటూ పాడతాడు. అరమర అంటే భేదం, సందేహం అనే అర్థాలు ఉన్నాయి. ఎన్టీఆర్ ఏఎన్ఆర్ నటించిన శ్రీకృష్ణార్జున యుద్ధంలో స్వాముల వేలకు స్వాముల సేవకు వేలాయే వైలమరారే చెల్లారా. ఈ వైలము అనే పదం అర్థమేమిటి? అసలు ఎక్కడిదా పదం? అయ్యలరాజు నారాయణామాత్యుడి హంసవింశతిలో ఉందట. ఎప్పుడో మూడు వందల ఏళ్ల నాటి ప్రయోగం స్వాముల సేవకు వేలాయే వైలమరారే చెలులారా అని వాడేశారు పింగళి. వైలము వైలము అంటే తొందరగా, శీఘ్రంగా అని అర్థం కాబట్టి దాన్ని సినిమా పాటలో ప్రయోగించేశారు పింగళి. అయినా విజయవారి సినిమాలు చూస్తున్నప్పుడు పాతాళ భైరవిలో ఓ తోటరాముడు, మిస్సమ్మలో డేవిడ్ అదే రమణారెడ్డి వేసిన పాత్ర, పెళ్లి చేసి చూడులో ఎస్వీఆర్ వేసిన పాత్ర ధూపాటి వియ్యన్న, ఇలా ఎన్నో చక్కటి పాత్రల ద్వారా పింగళి వారి రచనా చమత్కృతులు గుర్తొస్తూనే ఉంటాయి. పంతొమ్మిది వందల యాభై ఏడు నాటి ఒక్క మాయాబజార్ చాలదు, విరహము కూడా సుఖమే కాదా, నిరతము చింతన మధురము కాదా, వియోగవేళల విరిసే ప్రేమల విలువను కనలేవా, నీ రూపమునే ధ్యానించున్నది నా హృదయములో నా మనస్సులో. ఇది చాలదండి ఆయన ప్రతిభకు. మరి పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నాటి పెళ్లి నాటి ప్రమాణాలు చిత్రంలోని వెన్నెలలోనే వేడి ఏలనో వేడిమిలోనే చల్లనేలనో ఏ మాయ ఏమో జాబిలి ఈ మాయ ఏమో జాబిలి.
మొన్నటికన్నా నిన్న వింతగా, నిన్నటికన్నా నేడు వింతగా, నీ సొగసు నీ వగలు హాయి హాయిగా వెలసేనే. ఎంత అద్భుతంగా రాశాడండి ఒక సాంఘిక చిత్రంలో ఆ పాట. ఇక సిఐడిలో నా హృదయమునే వీణ చేసుకొని ప్రేమను గానం చేతువని, ఎంత అద్భుతమైన ప్రయోగాలు. ఇక నీ నీ నా సరి నీవని నీ గురి నేనని ఇప్పుడే తెలిసెనులే, తెలిసినదేమో తలచిన కొలది కలవరమాయనులే. ఎంత అద్భుతంగా రాశాడు. అయితే ఈ కాలం రచయితల సంపాదనలా ఉండేది కాదు అప్పటి రచయితల ఆర్థిక పరిస్థితి. పాపం మద్రాసులో ఉన్న ఇల్లు కూడా అమ్ముకోవలసి వచ్చింది. ఈ వీడియో గనక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా.